నాణ్యత లేని రొయ్యల సీడ్ కారణంగా రైతులు నరకం చూస్తున్నారని, జీఎస్టీ హేచరీపై వెంటనే చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కలెక్టర్ ఆనంద్ను నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల ఆక్వా రైతులు కోరారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు కలెక్టరేట్లో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారికి వినతిపత్రం అందజేశారు. అనంతరం రైతు దువ్వూరు విజయసేనారెడ్డి ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు. జీఎస్టీ హేచరీ విక్రయించే నాణ్యత లేని వెనామీ సీడ్ వల్ల బాధిత రైతులు దగాకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కలెక్టర్ స్పందించి జీఎస్టీ హేచరీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, పోలంరాజుకుంటకు చెందిన దువ్వూరు కోదండరామిరెడ్డి పాల్గొన్నారు.
నా పేరు దువ్వూరు విజయసేనారెడ్డి, మాది పోలంరాజుగుంట గ్రామము. నేను దువ్వూరు కోదండరామిరెడ్డి ఇద్దరు పార్ట్నర్స్. మేము రెండు వేల నుంచి కల్చర్ చేస్తున్నాము. రెండు వేల నుంచి కొద్దిగా కల్చర్ చేసాము. రెండు వేల ఐదుకి వచ్చేటప్పటికే కొద్దిగా పెంచాము. పెంచిన తర్వాత ఈ ఇప్పుడు తీసుకొని వచ్చిన జిఎస్టీ హ్యాచరీలో వచ్చిన వచ్చినంత నాసిరకం సీడు మా ఇరవై ఐదు సంవత్సరాల లైఫ్లో ఇప్పటికి రాలేదు. ఇటువంటి దారుణమైన హ్యాచరీ జిఎస్టీ హ్యాచరీని మీ తరఫున, మీ ఛానల్ తరపున, మీ ఈ మీడియా ఛానల్ తరపున, ఈ ప్రింట్ మీడియా ఛానల్ తరఫున, ప్రింట్ మీడియా తరపున మీరు చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోకపోతే జేడీ గారికి అందరికీ వినపడేటట్టు అన్ని అన్ని ఛానల్లో అన్నీ వచ్చేటట్టు మీరు చేయాలి. మాకు ఇంత ఇంత నష్టపోయిన జిఎస్టీ హ్యాచరీ వల్ల ఇంత నష్టపోయిన పరిస్థితులు ఎప్పుడూ లేవు. భవిష్యత్తులో ఇరవై ఐదు సంవత్సరాల లైఫ్లో మేము చూడలేదు. మీకు ఫోటోలు కూడా పెట్టుండాయి, మా మీ మీరే వచ్చి కూడా అక్కడ ఫోటోలు తీసుకొని వచ్చి ఉన్నారు. గ్రాము కాడి నుంచి దాదాపు కనీసం పది పన్నెండు గ్రాముల దాకా కూడా ఉన్నాయి. కానీ ఉన్న మొత్తం మీద యావరేజ్న గ్రోత్ ఎంత ఉందనంటే మూడు గ్రాములు ఉంది. ఎనభై రోజులకి ఎనభై రోజుల నుంచి తొంభై రోజుల లోపల మూడు గ్రాములు ఉంది యావరేజ్ గ్రోత్. అంటే అర గ్రాము కాడి నుంచి గ్రాము కాడి నుంచి మొత్తం పాతి గ్రాము కాడి నుంచి మొత్తం ఏ రకం కావాలన్నా మా మా పాండ్లోనే పెరిగింది. ఇటువంటి దారుణమైన హ్యాచరీ ఇప్పటికి చరిత్రలో లేదు. మాకు జరిగిన నష్టానికి జిల్లా కలెక్టర్ వారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం అయింది. తగు న్యాయం చేస్తారని మేము వెయిట్ చేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.